Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని మనము చదువుదాం. ద్వితీయోపదేశ కాండము పన్నెండవ ఇరవై ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని చదువుదాం. యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, చదువుకున్నటువంటి యొక్క లేఖన భాగములో ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును అని ఇక్కడ రాయబడి ఉంది. ఎందుకు ఆకాశమనే తన మంచి ధననిధిని ప్రభు ఎందుకు తెరుస్తున్నాడు అనంటే, నీవు చేయు కార్యమంతటిని కూడా ఆశీర్వదించుటకు అని ఇక్కడ రాయబడి ఉంది. హల్లెలూయా. అంటే మనం చేసే ప్రతి ఒక్క కార్యాలను దేవుడు ఆశీర్వదించటానికి ఆయనట ఆకాశమును తన మంచి ధననిధిని తెరుస్తూ ఉన్నాడంట. నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి మనము ఇదిగో చదువుకున్నటువంటి ఈ యొక్క లేఖన భాగములో గ్రహించగలిగినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఆకాశమును తన మంచి ధననిధిని ప్రభువు తెరవటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అంటే తన ధననిధిని ఒక మనిషి దగ్గర మనము ధనము తీసుకుంటే ఎంతవరకు తీసుకోగలము అని అంటే వందల్లోనో వేలల్లోనో ఇంకాస్త లక్షల్లోనో మనం తీసుకోగలం. కానీ తీసుకున్నటువంటి మనము ఇస్తున్నటువంటి వారు ఊరకనే ఆ ధనాన్ని ఇరుగాని ఏదో ఒక కండిషన్ అయితే పెట్టి ఆ ధనాన్ని మనకి ఇస్తున్నారు. నా దేవుని బిడ్డలారా గమనించండి. కానీ మన ప్రభువు అట తన యొక్క ధనమును మనకు ఎంత మట్టుకు ఈయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు అని అంటే, ఆకాశమంత మట్టుకు కూడా తన ధననిధిని అంతటిని మన కొరకు ప్రభు తెరవ తెరవటానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. ఆకాశమంతటిని, ఆ ఆకాశములో ప్రభువుకు ఉన్నటువంటి తన మంచి ధననిధిని ప్రభు మన కొరకు తెరుస్తున్నాడండి. నా దేవుని బిడ్డలారా గమనించండి.
ఇజ్రాయెల్ ప్రజలు అరణ్యములో ఉన్నప్పుడు ఆహారం లేక అలమటిస్తూ వారి యొక్క ప్రాణాలు అలసిపోయి ఉన్నప్పుడు ప్రభువు ఆకాశము నుండి వారికి మన్నాను కురిపించాడు. ఎప్పుడైతే ఆకాశం నుండి కురియబడినటువంటి మన్నాను వారు తిన్నారో వారి వారి యొక్క ప్రాణాలు తెప్పరిల్లిపోయాయి. వారి ప్రాణాలు నా దేవుని బిడ్డలారా సేదతీరి పడ్డాయి. అంటే ఆకాశములో ప్రభు వారి కొరకు ఆహారాన్ని దాచి ఉంచాడు. ఈ రోజున నా దేవుని బిడ్డలారా, నీ పరిస్థితి, నీ స్థితిగతులు, నీకున్నటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు, నీకున్నటువంటి అప్పుల సమస్యలు ఎంత భయంకరంగా ఉన్నాయో ఒకవేళ మరి ఇతరులకు తెలియకపోవచ్చేమో కానీ నా దేవుడు నీ పట్ల ఆయన ఆకాశంలో ఉన్నటువంటి ధననిధిని ప్రభు తెరవటానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకు ప్రభువా నా కొరకు నీవు అంతటి ఆకాశంలో ఉన్నటువంటి అంత ధననిధిని నా కొరకు ఎందుకు తెరవటానికి ఇష్టపడుతున్నావు అని అంటే, నేను నిన్ను ఆశీర్వదించాలనుకున్నాను కనుక నిన్ను ఆశీర్వదించటానికి నేను ఈ ధననిధిని తెరుస్తున్నాను. కనుక నా దేవుని బిడ్డలారా గమనించండి, మనుషుల వైపు చూడకుండా లేకపోతే ఇంకొకరి వైపు చూడకుండా దేవుని వైపు చూడు. నీ కొరకు ఈ యొక్క వాక్యాన్ని విన్నటువంటి నీవు విశ్వసించి ప్రార్థించి చేతులెత్తగా నా దేవుడు నీ కొరకు ఆకాశంలో ఉన్నటువంటి తన ధననిధిని నీ కొరకు తెరుచునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఇదిగో ఇంతవరకు నా ప్రభా విన్న వాక్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎవరైతే ఈ వాక్యాన్ని పట్టుకొని ప్రార్థిస్తూ ఉన్నారో నైనా అట్టి బిడ్డలకు నా ప్రభా అయ్యా ఇదిగో నీ ధననిధిలో నా తండ్రి మీరు తెరిచి అయా ప్రతి ఇబ్బందిని నైనా మీరు తొలగించి సమృద్ధిని నైనా ప్రతి వారికి మీరు దయచేయమని అయా నీ చేతికి అప్పగించుకుంటూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.